శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం వృశ్చిక రాశి వారికి అక్టోబర్ నెల మాస ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలిద్దాం. మరి ఈ నెలలో వృశ్చిక రాశికి ఈ నెల ప్రారంభంలోనే రెండు గ్రహాలు లాభస్థానంలో ఉండగా ఈ నెల ప్రారంభం అవడం జరిగింది. అందులో ముఖ్యంగా రవి, బుధ ఇద్దరూ కూడా ఈ రాశికి లాభస్థానంలోకి రావడం, ముఖ్యంగా ఏర్పడినటువంటి బుధాదిత్య యోగ ప్రభావం ఆ కారణంగా జాతకుడికి తన యొక్క సామర్థ్యం పెరుగుతుంది. కొత్త విషయాలు తెలుసుకునే ప్రయత్నం జరుగుతుంది. వ్యాపార రంగంలో ఉన్నవాళ్ళు తమ యొక్క వ్యాపార అభివృద్ధికి కొత్తగా మనీ ఇన్వెస్ట్ చేయడం, కొత్త ఆదాయ వనరులు ఎన్నుకోవడం, అలాగే ముఖ్యంగా ప్రభుత్వ సహకారం లభిస్తుంది, ప్రభుత్వ రుణ ప్రయత్నం ఫలిస్తుంది. అలాగే ఆకస్మికంగా కూడా మీకు గతంలో ప్రయత్నం చేసినటువంటి ధనం కూడా రెండు మార్గాల ద్వారా మీకు ధనలాభం చేకూరడం వల్ల, అంటే లాభం అనడం కాదు, ఒక విధంగా అది రుణమే అవ్వచ్చు, అయినప్పుడు కూడా కొంతకాలంగా జాతకుడికి ఇబ్బంది పడుతున్నటువంటి రుణ ప్రయత్నాల నుంచి మరి ఈ నెల మొదటి 10 రోజుల్లోనే జాతకుడికి ధన సహకారం ఎక్కువగా లభిస్తుంది. తన అవసరాలు ముఖ్యంగా ఏవైతే ఉన్నాయో అవి తీర్చుకునే ప్రయత్నం జరుగుతుంది. శుక్రుడు అక్టోబర్ 10 వరకు కూడా 12వ భావంలో సంచరిస్తూ ఉంటాడు. మరి ఈ కారణంలో జాతకుడికి జీవిత భాగస్వామి కొరకు, కుటుంబంలో ఇతర సభ్యుల కొరకు మరి వాళ్ళకి విలువైనటువంటి వస్తువులు కొనడం కానీ, బంగారు ఆభరణాలు కానీ, విలువైన పట్టు వస్త్రాలు కానీ కొనడం, అలాగే తల్లిగారిని, తోడబుట్టిన వారిని సత్కరించడం జరుగుతూ ఉంటుంది. అలాగే కొంతవరకు త్వరలో ఏదైనా శుభకార్యం జరగవలసి ఉంటే దానికి తగు విధమైనటువంటి ఏర్పాట్లు కూడా ఈ మొదటి 15 రోజుల్లో జాతకుడు చేసుకోవడం జరుగుతుంది. అక్టోబర్ 13 తర్వాత రాశిలోకి శుక్రగ్రహ ప్రవేశం జరుగుతుంది. అదే సమయంలో సప్తమంలో మనకి గురుగ్రహం సంచరిస్తూ ఉంటాడు. అంటే ఇంచుమించుగా అక్టోబర్ 13 తర్వాత ఎవరైతే వృశ్చిక రాశిలో వారు గతంలో వివాహం నిర్ణయించుకొని వివాహం కొరకు ఎదురు చూస్తున్నవారు కానీ, లేదా పరస్పరం ఒకరికొకరు ఇష్టపడి ప్రేమ వివాహం చేద్దాం అనుకున్న వాళ్ళు, ఎఫ్ఐఆర్లో ఉన్నవారు మరి అక్టోబర్ తర్వాత 13 తర్వాత వివాహం జరిగే అవకాశం ఉంటుంది. అలాగే ఈ సమయంలో మీరు చేస్తున్నటువంటి వివాహ ప్రయత్నాలు ఫలించి వివాహ ముహూర్తం కూడా ఈ నెలలో జరిగే అవకాశం ఉంది. ఇదే సమయంలో మీరు బంధుమిత్రులను కలుసుకోవడం జరుగుతుంది. ఒకవేళ స్వతహాగా అది మీ యొక్క వ్యక్తిగత వివాహం కాకపోతే మీరు ఏదో ఒక వివాహ వేడుకలో పాల్గొని చాలా కాలం తర్వాత బంధుమిత్రులు కానీ స్నేహితులు కానీ కలుసుకొని చాలా హ్యాపీగా ఎంటర్టైన్మెంట్గా మీ యొక్క కాలాన్ని అక్టోబర్ 13 తర్వాత చాలా ఆనందంగా గడిపే అవకాశం ఉంటుంది. అయితే ఇందులో ముఖ్యంగా అక్టోబర్ 10వ తారీఖు తర్వాత ధన పంచమాధిపతిగా ఉన్నటువంటి గురువు సప్తమ స్థానంలో వక్రగమనం పొందడం వల్ల ఈ రాశి వారికి ఏంటంటే గతంలో మీరు ఏదైనా వివాహ ప్రయత్నం చేసి ఉంటే అది ఏదో కారణం వల్ల సంబంధం మధ్యలో ఆగిపోయినా, వేరే కారణం వల్ల పెండింగ్లో ఉన్నా ఇంకొకసారి ప్రయత్నం చేయడం వల్ల మరి ఆగిపోయినటువంటి మీ వివాహం తిరిగి ప్రయత్నం మొదలవడం కానీ, అలాగే భార్యాభర్తల మధ్య విభేదాలు పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. వ్యక్తిగతంగా రాశిలో శుక్రగ్రహ సంచారం ఇది స్త్రీలకు చాలా అనుకూలంగా ఉంటుంది. వాళ్ళలో ఆకర్షణ పెరగడం వల్ల, అలాగే వాళ్ళకి అదృష్టం కలిసి రావడం వల్ల ముఖ్యంగా వివాహ ప్రయత్నాలు కానీ ఉద్యోగ ప్రయత్నాలు కానీ ఫలిస్తాయి. అలాగే సంతానాన్ని కోరుకునే స్త్రీలకి ఈ సమయంలో మరి ఏదైనా శుభవార్తలు పిల్లల విషయంలో వినే అవకాశం ఉంటుంది. సో ఇవన్నీ అనుకూలంగా ఉన్నాయి. ముఖ్యంగా కుజుడు ఈ నెల 20వ తారీఖు వరకు అష్టమ స్థానంలో సంచరిస్తూ ఉంటాడు. అయితే ఈ అష్టమ స్థానం అన్నది అనుకోని ప్రమాదాల కారణం, అనుకోని సంఘటనల కారణం అవుతూ ఉంటుంది. అయితే కుజుడు ఈ వృశ్చిక రాశి వారికి షష్టాధిపతిగా అష్టమ స్థానంలో ఉండడం వలన ఒక విపరీత రాజయోగం అన్నది ఏర్పడింది. మరి ఈ కారణం వల్ల ఏమవుతుందంటే సడన్గా మీకు ఏదైనా భూములు స్థిరాస్తులు కలిసి రావడం కానీ, లేదా స్థిరాస్తి సంబంధించిన విషయాల్లో బంధువులతో ఉన్నటువంటి వ్యవహారాలు అనూహ్యంగా సెటిల్ అయి దాని ద్వారా మీకు ధనం కానీ ఆస్తి కానీ రావడం కానీ జరిగే అవకాశం ఉంటుంది. అలాగే వివాహం కూడా తొందరగా ఏదో విధంగా మనం అనుకోని రూట్లో వచ్చి వివాహం నిశ్చయం అవడం కానీ జరిగే అవకాశం ఉంటుంది. మరి అష్టమంలో ఉన్నటువంటి కుజుడు లాభాన్ని వీక్షించడం వల్ల మీకు అన్నదమ్ముల ద్వారా కానీ, భూములు స్థిరాస్తుల ద్వారా కానీ, ప్రభుత్వం ద్వారా కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ వారి ద్వారా సహకారం లభిస్తుంది. ఎటువంటి కోర్టు సమస్యలు ఉన్నా అవి 100% లావాదేవీలు మీకు పరిష్కారం అవుతాయి. అలాగే వివాహ విషయంలో ఏదో విధంగా విడిపోయి భర్త లేదా భార్య నుంచి మీకు ఏమైనా ధనం కానీ భరణం కానీ రావాల్సి ఉంటే మరి ఈ సమయంలో అది మీకు అనూహ్యంగా వారి ద్వారా ధనం వచ్చే అవకాశం ఉన్నది. అయితే ముఖ్యంగా అర్ధాష్టమ శని ప్రభావం వల్ల ఏదో విధంగా మీకు మనసుకి కష్టం కలిగించే విధంగా కొన్ని వార్తలు వినడం జరుగుతుంది. అయితే అదృష్టవశాత్తు శని భగవానుడు కూడా వక్ర గమనంలోకి వచ్చి మూడవ స్థానంలో తన యొక్క దృష్టి పెట్టడం వల్ల జాతకుడు గతంలో పోగొట్టుకున్నటువంటి ఆస్తి కానీ, ఉద్యోగం కానీ, ఏదన్నా ఒక బంధుత్వం, ఫ్రెండ్షిప్ తిరిగి మళ్ళా కలిసే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా వరకు మరి మీరు ఏమాత్రం మొగమాట పడకుండా మరి ఏమైనా ఉద్యోగం గట్రా ఇబ్బందులు ఉంటే, పోగొట్టుకుని ఉంటే, సెలవులో ఉంటే ఒక్కసారి మీ అధికారుల్ని సంప్రదించడం వల్ల మీరు పోగొట్టుకున్న దానిని తిరిగి పొందే అవకాశం ఉంటుంది. ఫర్ the same time మీరైనా ఉద్యోగంలో మార్పు కొరకు, ట్రాన్స్ఫర్ కొరకు ప్రయత్నం చేస్తున్నా మరి ఈ సమయంలో మీరు ప్రయత్నం చేస్తే చాలా వరకు అనుకూలించే అవకాశం ఉంది. టోటల్గా మీకు ఈ గ్రహాలన్నీ కూడా ఇంచుమించుగా అనుకూలిస్తున్నాయి. ఒక్క రాహుగ్రహం మాత్రం మీకు 5వ స్థానంలో ఉండడం వలన జాతకుడికి వ్యసనాల మీద ఆసక్తి పెరుగుతుంది. జూదము, పేకాట లాంటి వాటిలో ఈజీగా ధనం సంపాదించాలనే ఆలోచనతో ఎవరికి చెప్పుకోలేని స్థితిలో చాలా ధనాన్ని పోగొట్టుకోవడం జరుగుతూ ఉంటుంది. చెయ్యకూడని వారి దగ్గర కూడా ధనాన్ని అప్పు తెచ్చి అబాస్పాలయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ సమయంలో ఎవరు కూడా ముఖ్యంగా విద్యార్థులు కానీ, నిరుద్యోగులు కానీ ఈ ఈజీ మనీ కొరకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీరు దూరకండి. అయితే ఈ సమయంలో దీనికి ఒక పరిహారం ఉన్నది. మీరు చాలా అప్పుల్లో ఉన్నా, చెప్పుకోలేని బాధలున్నా మరి మీకు ఈ అక్టోబర్ నెలలోనే ప్రారంభమవుతున్నటువంటి దసరా నవరాత్రుల్లో మరి ప్రతిరోజు కూడా ఏ అమ్మవారి ఆలయంలో అయినా నవరాత్రుల్లో అమ్మవారికి వివిధ అవతారాలు అలంకరించడం జరుగుతుంటుంది. మరి విధి విధానంగా మీరు ప్రతిరోజు కూడా ఏదో ఒక ఆలయంలో ప్రతిరోజు కూడా అమ్మవారి యొక్క రూపాన్ని దర్శించి విధి విధానంగా కొంతసేపు ఆ రూపాన్ని ధ్యానించడం వల్ల మీకు 9 రోజులు ఆ విధంగా చేస్తే నవగ్రహాలు శాంతించి ఇంచుమించుగా మీకు ఈ సంవత్సరం అంతా కూడా ఆ పుణ్యఫలాన్ని రావడం వల్ల, ముఖ్యంగా రాహు పెట్టే ఇబ్బందులు చాలా చిత్రంగా ఉంటాయి. రాహు పెట్టే ఇబ్బందులు ఏదో విధంగా సంఘ వ్యతిరేక కార్యక్రమాల్లో పాల్గొనడం, మనం కొన్న వాటిలో కూడా తెలియకుండానో ఏదో ఒక మోసం జరగడం, ఇవన్నీ జరుగుతుంటాయి. కాబట్టి ఖచ్చితంగా మాత్రం అవకాశం ఉన్నవాళ్ళు ఈ నవరాత్రుల్లో, అంటే కష్టాల్లోనే ఉన్నవాళ్ళు కాదు, ఎవరైనా సరే దర్శించడం వల్ల, అంటే దీని ఉద్దేశం కూడా అంతే, నవరాత్రుల్లో అమ్మవారి రూపాలు ఈ విధంగా ప్రదర్శించడం చాలా నిగూఢమైనటువంటి రహస్యాలు ఉంటాయి. దాన్ని మీరు చూడటం వల్ల చదువు రాని వారికి చదువు, మరి సంతానం లేని వారికి సంతానం, అలాగే ఉద్యోగం లేని వారికి ఉద్యోగం ఈ నవరాత్రులు చేయడం వల్ల ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంటుంది. అది మీ యొక్క నమ్మకాన్ని బట్టి ఉంటుంది. ఖచ్చితంగా విజయం పొందుతారని ఆశిస్తూ స్వస్తి.